Hello friends, welcome back to our channel. రెండు కుటుంబాలు యువతి యువకుడికి పెళ్లి చేయాలని మాట్లాడుకుని పెళ్లి జరిపించారు. వివాహం చేసుకున్న మహిళ ఆమె భర్త ఇంట్లోనే అత్తమామలతో కలిసి నివాసం ఉంటోంది. భర్త అమాయకుడు కావడంతో ఆమె అంతంత మాత్రంగానే శారీరక సుఖం పొందుతోంది. ఇదే సమయంలో కోడలి మీద కన్ను వేసిన మామ ఆమెను లైంగిక వేధింపులకు గురిచేశారు. కర్ణాటకలోని హసన్ జిల్లాలోని అలేనరసీపుర సమీపంలోని దొడ్డహళ్లి గ్రామంలో తమ్మన్నగౌడ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. సమీపంలోని గ్రామంలో మైలారి గౌడ, తాయమ్మ దంపతులు నివాసం ఉంటున్నారు. మైలారి గౌడ కుమార్తె నాగరత్నకు తమ్మన్నగౌడ కుమారుడు కుమార్కు పెళ్లి చేయాలని కొన్ని సంవత్సరాల క్రితం మాట్లాడుకున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం తమ్మన్నగౌడ కుమారుడు కుమార్కు మైలారి గౌడ కుమార్తె నాగరత్నకు వివాహం జరిగింది. నాగరత్న సంతోషంగా పెళ్లి చేసుకుంది. వివాహం చేసుకున్న నాగరత్న ఆమె భర్త కుమార్ ఇంటిలోనే అత్తమామలతో కలిసి ఉంటోంది. కొన్ని రోజులకు తన భర్త కుమార్ చాలా అమాయకుడని తెలుసుకున్న నాగరత్న షాక్ అయింది. భర్త కుమార్కు రొమాన్స్ చేయడం చేతకాకపోవడంతో నాగరత్న అంతంత మాత్రంగానే సుఖం పొందుతోంది. కొడుకు కుమార్ గురించి పూర్తిగా తెలిసిన తమ్మన్నగౌడ అతని కోడలు నాగరత్న మీద కన్నేశాడు. కోడలు నాగరత్న మీద కన్ను వేసిన మామ తమ్మన్నగౌడ ఆమెను లైంగికంగా వేధించడం మొదలుపెట్టాడు. నాగరత్న ఆమె మామ తమ్మన్నగౌడ విషయంలో చాలా ఓపికగా ఉంటూ ఆ విషయం భర్త కుమార్కు చెప్పలేదు. రాను రాను మామ తమ్మన్నగౌడ ఆగడాలు ఎక్కువ కావడంతో నాగరత్న ఆమె తండ్రి మైలారి గౌడకు విషయం చెప్పింది. కూతురు నాగరత్న విషయం తెలుసుకున్న మైలారి గౌడ రగిలిపోయాడు. తెలిసిన వాళ్లకు 50,000 కిరాయి ఇచ్చి మైలారి గౌడ తన కుమార్తె నాగరత్న మామను చంపేయాలని చెప్పాడు. రాత్రి తమన్న గౌడకు పీకల దాకా మద్యం తాగించిన తర్వాత ఇనుప రాడ్తో అతని తల పగలగొట్టి చంపేశారు. తమ్మన్న గౌడ ముఖానికి ప్లాస్టిక్ కవర్తో చుట్టి శవాన్ని తీసుకువెళ్లి హలే నరసీపుర సమీపంలోని చెరువులో విసిరిపారేశారు. 2 రోజుల తర్వాత తమ్మన్నగౌడ హత్యకు గురైన విషయం వెలుగులోకి వచ్చింది. అప్పటికే తమ్మన్నగౌడ కోడలు నాగరత్న కుటుంబ సభ్యులు ఎస్కేప్ అయ్యారు. నాగరత్నను విచారణ చేస్తున్నామని హసన్ జిల్లా పోలీసులు చెప్పారు. కోడలు నాగరత్న మీద కన్ను వేసిన ఆమె మామ తమ్మన్నగౌడ కిరాయి హత్యకు గురి కావడం కలకలం రేపింది. ఇదిలా ఉంటే తాజాగా రాజస్థాన్లో ఓ వింత ఘటన చోటు చేసుకుంది. ఓ మామ తన కోడలతోనే ప్రేమలో పడ్డాడు. కొడుకు భార్య అని చూడకుండా కోడలతో ప్రేమాయణం నడిపించాడు. అటు ఆమె కూడా భర్త కళ్ళు గప్పి మామతో ప్రేమను కొనసాగించింది. చివరికి వీళ్ళిద్దరూ అతనికి శటకోపం పెట్టి ఇంటి నుంచి పారిపోయారు. ఆ వివరాల్లోకి వెళితే బుండి జిల్లాలోని సిలార్ గ్రామంలో పవన్ వైగారి అనే వ్యక్తి తన భార్య తండ్రి రమేష్ బైరాగితో నివాసం ఉంటున్నాడు. పవన్ దంపతులకు 6 నెలల చిన్న పాప కూడా ఉంది. పని నిమిత్తం భర్త బయటకు వెళ్తే ఇంట్లోనే ఉంటోన్న మామ కోడల మధ్య ప్రేమ చిగురించింది. దీంతో పవన్ లేని సమయంలో వాళ్ళు రాసలీలలు కొనసాగించారు. ఈ క్రమంలోనే ఇంటి నుంచి పారిపోయారు. దీంతో పవన్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన భార్య తండ్రి ఇద్దరు లేచిపోయారని ఈ ఫిర్యాదులో పేర్కొన్నాడు. అంతేకాదు, తన భార్య అమాయకురాలని మాయ మాటలు చెప్పి తన తండ్రి ఆమెను తీసుకువెళ్లాడని పేర్కొన్నాడు. తన తండ్రి ఇల్లీగల్ పనులు చేసేవాడని పవన్ తెలిపాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.